ఇది కాకుండా ఇంకో పక్క వాళ్ళకు ఒకటి రెండు ప్రాబ్లమ్స్ కాదు, యార్ని కానీ, కలర్ సబ్సిడీ కానీ, ముడి సరుకులు కొనుగోలు కానీ ఇలాంటి చాలా ఉన్నాయి. జిఎస్టీ ఉంది. అన్నింటికంటే కలంకారీ ఇక్కడుండే చేనేత కార్మికులకి ఒక ఐదు ఎకరాలు నీళ్లిచ్చి ఆ నీళ్ళలో ఇప్పుడైతే మీరు అది అద్దడానికి ఎక్కడో వెస్ట్ గోదావరికి పోయి పని చేసుకొని మళ్ళా ఇక్కడికి వస్తున్నారు. ఒకటే హామీ ఇస్తున్నా, ఐదు కాదు, అవసరమైతే పది ఎకరాలు ఇచ్చి అక్కడనే పొల్యూషన్ కంట్రోల్ కూడా ప్లాన్ చేసి మీకు ఇబ్బంది లేకుండా కలంకారీ కోసం ఒక ప్రత్యేకమైన క్లస్టర్ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు మీకు ఇచ్చే ఏదైతే చేనేత నేస్తం రద్దు కాదు, ఆ ఇరవై నాలుగు వేల రూపాయలు వస్తుంది, ఇంకా ఎక్కువ ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే మేము ఒక పని చేశాం, బీసీలకు సబ్ ప్లాన్ పెట్టాం. ప్రతి సంవత్సరం ముప్పై వేలు, ఐదేళ్లలో లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి వెనుకబడిన వర్గాలను ఆదుకునే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అందులో భాగంగానే యాభై సంవత్సరాలకి పింఛన్లు ఇస్తున్నాం. గౌడ కులస్తులు కూడా ఉన్నారు, వాడికి వారికి కూడా హామీ ఇస్తున్నా. వారే కాకుండా ఇక్కడ కాపులు కూడా నేను ఒకటే కోరుతున్నా. కాపుల్లో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాపులను ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. దాన్ని సపోర్ట్ చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఐదేళ్ళయింది, రెండు వేలు ఇస్తామన్నారు, రెండు వేల కోట్లు ఖర్చు పెడతామని కనీసం పది కోట్లు ఖర్చు పెట్టారా తమ్ముళ్ళు? మీరే చెప్పమని అడుగుతున్నా. అంటే మాటలు మాత్రం కోటలు దాటుతాయి, చేష్టలు మాత్రం గడప దాటే పరిస్థితి లేదు. ఇది చాలా దుర్మార్గం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని సమస్యలు కూడా ఇచ్చారు, ఆ సమస్యలు కూడా కొన్ని హామీ ఇస్తున్నా. పెడన పట్టణంలో ఇళ్ల సమస్య తీవ్రంగా ఉంది. నేను ఒకటే హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి మీకు ఇచ్చింది ఒక్క సెంటే. అది కూడా ఆయన ఇచ్చిన డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కాదు, కేంద్రం ఇచ్చే లక్ష యాభై వేలు, నరేగా డబ్బులు ముప్పై వేలు. అది కాకుండా ఈ ఇంటి జాగాల్లో పెద్ద ఎత్తున కుంభకోణం, తక్కువ ధర కొని మళ్ళా ప్రభుత్వానికి ఎక్కువ ధర అమ్మి తద్వారా డబ్బులని కొట్టేశారు. ఎక్కడిచ్చారు తమ్ముళ్ళు? ఊరి పక్కన ఇంటి జాగాలు ఇచ్చారా అని అడుగుతున్నా. మీకు ఇచ్చిన వాగుల్లో, వంకల్లో, అడవుల్లో, శ్మశానాల్లో ఇచ్చారు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
మేము ఇండ్లు కట్టాం, టిడ్కో ఇళ్ళు కట్టాం. మామూలుగా టిడ్కో ఇల్లు అంటే సకల సౌకర్యాలు పెట్టాం, వెడల్పైన రోడ్లు ఇచ్చాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశాం, మంచినీళ్ళు తీసుకొచ్చాం, కరెంటు తీసుకొచ్చాం. మీ ఇల్లు కూడా విలువైన ఇల్లు మధ్యతరగతి కుటుంబాలకు ఎట్లిస్తామో అమరికి ఇచ్చాం. మీ కల సాకారం చేయడం మా బాధ్యత. ఇతను వచ్చి అగ్గిపెట్లు కట్టాడు. ఏ ఇంట్లో అయినా పడుకునే స్తోమత ఉందా తమ్ముళ్ళో మీకు అని అడుగుతున్నా. ఆ ఇండ్లు మీకు కావాలని అడుగుతున్నా. అందుకని దాన్ని కూడా నేను క్యాన్సిల్ చేయను. అక్కడే ఎవరు కట్టుకోవాలంటే వాళ్ళకి ఇంకా ఆర్థిక సహాయం చేసి ఇళ్ళు కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. టిడ్కో ఇళ్ళు ఐదేళ్లలో మొత్తం నాశనం అయిపోయినాయి. ఎక్కడికక్కడ చాలా వరకు పాడుపడిపోయే పరిస్థితికి వచ్చింది. వాళ్ళందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, మేము వస్తానే ఆ టిడ్కో ఇళ్ళు ఉచితంగా ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. పెడనపట్నంలో ఒకటే కోరారు, ఒక ఇరవై ఎకరాల భూమి కొనుగోలు చేసి జీ ప్లస్ త్రీ చేయమని, దీనివల్ల చాలా వరకు మీకు ఉపయోగపడుతుందని చెప్పి కోరారు. కాబట్టి వస్తానే మళ్ళీ నాణ్యమైన ఇండ్లు, మీరు నివాసయోగ్యమైన ఇండ్లు మీకు కట్టించే బాధ్యత మాది. ఎవరైనా ఇంటి జాగానే కావాలంటే ఒక సెంటు కాదు రెండు సెంట్లు ఇచ్చి మీ ఇల్లు కూడా కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. బంటుమెల్లి, కృత్తివెన్ను, పెడన త్రాగునీటి సమస్య, సాగునీటి సమస్య ఉంది. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఈ నియోజకవర్గం ఇంటింటికి రక్షణ వాటర్ స్కీమ్ పెట్టి కొళాయి ద్వారా ప్రొటెక్టెడ్ వాటర్ ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంత మునుపు కూడా శాంక్షన్ చేశాం, తక్షణమే ప్రారంభిస్తాం. పెడనలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలి, ఇది కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. బందర్ పోర్టు సిద్ధం అవుతుంది, ఇండస్ట్రీస్ వస్తాయి. మళ్ళీ ఈ బందర్ పట్టణానికి పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత మా కూటమి తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడే చెప్పాను, చేనేత కలంకారీ పరిశ్రమలకి ప్రోత్సాహాలు ఇస్తాం, పూర్తిగా ఆదుకుంటాం. ఇంకో పక్క ఫైవ్ ఏకర్స్ కానీ టెన్ ఏకర్స్ క్లస్టర్ కూడా ఏర్పాటు చేస్తాం. పెడన ప్రాంతంలో అక్వా కల్చర్ కూడా బాగా దెబ్బతినింది, నాశనం చేశారు. మళ్ళీ హామీ ఇస్తున్నాం, రూపాయి యాభై పైసలకే కరెంట్ ఇచ్చి అక్వా కల్చర్ కూడా పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత మాది.
ఇంకో పక్క పెడన మున్సిపాలిటీలో తొంభై మూడు కోట్లతో ఏఐపిపి ద్వారా అది కూడా నిలిపేశారు. మనం వస్తానే వర్క్ స్టార్ట్ చేస్తాం. ఇక్కడ హిందూ శ్మశాన భూమి కూడా లేదు, కావాలని మీకు కోరుకుంది. తప్పకుండా హిందూ శ్మశాన వాటికని, ఇంకో పక్క కబర్స్థాన్ కూడా చుట్టూ గోడ కావాలని కోరారు. ఈ రెండు చేస్తామని తెలియజేస్తూ, ఇక్కడ ముస్లిం సోదరులు ఉన్నారు. నేను ఒకటే మీ అందరిని కోరుతున్నా, నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎప్పుడు కూడా మేము ఉన్నప్పుడు ఏ ముస్లిం కూడా ఎక్కడా ఇబ్బంది రాలేదు. ఇంకో పక్క గతంలో కానీ భవిష్యత్తులో కానీ మీకు న్యాయం చేసే కూటమి మేమే. ఇంత మునుపు కూడా నేను ఎన్డీఏలో ఉన్నాం. తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఎన్డీఏలో ఉన్నప్పుడు ఏ ముస్లిం సోదరులకు అన్యాయం జరగలేదు. ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం, అప్పుడే షాదీఖానాలు కట్టాం, అప్పుడే మీరు చూస్తే ఆజ్ హౌస్ కట్టాం. పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే మరిగా మేము నాలుగు పర్సెంట్ కాపాడడానికి పద్నాలుగు పంతొమ్మిదిలో సుప్రీంకోర్టులో కూడా అడ్వకేట్లు పెట్టి మీ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. భవిష్యత్తులో కూడా హామీ ఇస్తున్నాం, మీకు కూడా ఒక డిక్లరేషన్ ఇస్తాం, మిమ్మల్ని ఆదుకుంటాం. ఈ జగన్మోహన్ రెడ్డి ఒకటే మాట్లాడుతున్నారు, వైఎస్ కాంగ్రెస్ ఒకటి మాట్లాడుతున్నారు. ఈరోజు చూస్తే నేను ఒకటే అడుగుతున్నా, బాలశౌరికి మీరు ఓటేస్తే ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఢిల్లీలో నేరుగా మంత్రుల దగ్గరికి పోయి నేను ఈ హామీలు ఇచ్చాను, నన్ను గెలిపించారు, మీరు పనులు చేయమని అడిగే ధైర్యం బాలశౌరికి ఉంటుంది. మాది కూటమి. నేను అడుగుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ని, మీకు ఓటేసి ఏమని అడుగుతారు? పోయి ఏం చేస్తారు మీరు ఢిల్లీలో? ఎవరి దగ్గరికి పోతారు? మళ్ళీ ఎన్డీఏ దగ్గరికి రావాలి కదా. అంటే నేరుగా ఇంట్లో పోవడం బెటరా, దొడ్డిదారిని పోవడం బెటరా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఐదేళ్లు మీరు ఇరవై రెండు మందిని గెలిపిస్తే బాబాయిని హత్య చేసి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయనీయకుండా కాపాడుకున్నారు తప్ప మనకేమైనా లాభం వచ్చిందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కేంద్రం నుంచి ప్రాజెక్టులు రావాలంటే, కేంద్రం నుంచి నిధులు రావాలంటే, రాష్ట్రానికి కావాల్సిన భవిష్యత్తు ఉండాలంటే ఎన్డీఏకి ఓటేయమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.
మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అది మురిగిపోతాయి. ఆ పార్టీకి ఓటేసిన లాభం లేదు. కేంద్రంలో రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం అవునా కాదా? నాలుగు వందల సీట్లతో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవబోతున్నారు. రెండు వేల నలభై ఏడుకి భారతదేశంలో భారతదేశం ప్రపంచ దేశాల్లో అగ్రదేశంగా తయారవుతుంది. మా ఆలోచన, నా ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, తెలుగు జాతి అందులో అగ్రస్థానంలో ఉండాలి భారతదేశంలో. అది మా ఆకాంక్ష. తప్పకుండా సాధిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ మీరందరూ ఇరవై ఐదు పార్లమెంట్లు గెలిపించాలి, నూట అరవై ప్లస్ ఎమ్మెల్యేలు గెలవాలి. జగన్మోహన్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడిపోవాలి. ఆ పార్టీని భూస్థాపితమైన చేయాలి. లేకపోతే కూకటి వేళ్లతో పెకలించి బంగాళాఖాతంలో పారేయాల్సిన అవసరం ఉంది. అది చేస్తామని మీరు చెప్పాల్సి కోరుకుంటూ మరొక్కసారి బాలశౌరి సింబల్ ఏంటి? గాజు గ్లాస్. ఎంత దాడి చేస్తే అంత పదునెక్కుతుంది. ఎన్నికల్లో మీరు చేయాల్సింది బటన్ గట్టిగా నొక్కండి, ఆ గాజు గ్లాసు పోయి.